Welcome to Mega9TV. నా పేరు రహీం. ఏపీ సీఎం chandrababu Naidu ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ప్రతి మహిళకు ఎంతగానో ఉపయోగపడుతుందని TDP MLA Kurugondla Ramakrishna అన్నారు. వెంకటగిరిలో ఆయన పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసి అనంతరం శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పేదింటి మహిళల స్వయం ఉపాధి కోసమే సీఎం ఈ పథకాన్ని ప్రారంభించారన్నారు. ఈ కార్యక్రమాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి పొంది కుటుంబ పోషణకు తోడ్పడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, పలువురు మహిళలు పాల్గొన్నారు.
ఇంటి పనికి పరిమితం కావడం లేదు. వాళ్ళు కూడా మాతో సమానంగా పనిచేసి ధీటుగా ఉంటున్నారు. అన్నింటిలో కూడా రిజర్వేషన్ కూడా రేపు రాబోయే రోజుల్లో 50-50% కూడా రాబోతూ ఉంది. 33% కాదు, 50% మీరు కూడా ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మనం 2014లో కూడా ఒక కుట్టు మిషన్లే కాకుండా పనిముట్లు అన్నీ కూడా చాలా ఇచ్చాం. కొన్ని వేలు ఇచ్చాం, వేల వేల విలువ చేసినటువంటి ఇచ్చాం. లాస్ట్లో మిగిలిపోయింటే కూడా అవి కూడా ఇచ్చేసాం. పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఒక మిషన్లే కాకుండా అన్ని రకాలుగా మన ప్రభుత్వంలో ఇచ్చాం 14లో. ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు మహిళల గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి మహిళలు కూడా అన్నింటిలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. 1,22,000 మిషన్లు మన రాష్ట్రంలో ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు అన్ని దగ్గర కూడా ట్రైనింగ్ చేసి జరిపి ఆయా మండలాలకి ఆయా మున్సిపాలిటీలకు కూడా 600, 500, 300 ఆ విధంగా ఒక్కొక్క జనాభాను బట్టి ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో మీకు ఎలాంటి ఏమైనా వచ్చాయమ్మా? గతంలో వైసీపీ గవర్నమెంట్ ఏమైనా మిషన్లు ఇచ్చారా? మహిళల గురించి చాలా పట్టించుకోవాలా? తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇవన్నీ కూడా జరిగేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత 14లో ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా తొందరగా నేర్చుకుని త్వరలోనే మీ అందరికీ మిషన్లు కూడా తెప్పించి ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ బ్యాచ్ అయిన తర్వాత మళ్ళా బ్యాచ్ కూడా ఉంటుంది, ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి మిషన్లు ఇస్తూ ఉంటాం. కాబట్టి త్వరగా మీరందరూ నేర్చుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.